డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం లయన్స్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో పాల్గొన్న రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు వైసీపీ ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్. ఈ సందర్భంగా ఎంపీ బోస్ మాట్లాడుతూ మహిళల అభివృద్ధికి ఆర్థిక తోడ్పాటుని ఇవ్వడంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని అన్నారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మేనిఫెస్టోని ఒక పవిత్ర గ్రంథంగా భావించి 99% ఇచ్చిన హామీలు పూర్తి చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనని తెలిపారు. కొన్ని దుష్ట శక్తులు రాజ్యాధికారం కోసం అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజలను నమ్మించే పనిలో ఉన్నారని, మహిళా శక్తులు ఇది గ్రహించి వాటి వెనుక ఉన్న సత్యాలు గ్రహించాలని కోరారు. రామచంద్రపురం మున్సిపాలిటీ పరిధిలో 627 గ్రూపులకు 5,71,00,000 చెక్కును మహిళా సంఘాలకు అందజేసిన పిల్లి సుభాష్ చంద్రబోస్ అనంతరం మహిళా సంఘాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
నాలుగో విడత అంటే ఇచ్చిన హామీలన్నింటినీ కూడా పరిపూర్ణంగా అమలు చేశారు. మొన్న పని మీద వెళ్ళాను ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మొన్న 1వ తారీఖు ఏదో అడిగితే, అన్న ఇప్పుడు ఏమి అడక్కు, నేను ఆసరా అనుకుంటాను, ఆసరా తర్వాత చేయూత, ఈ రెండింటికి 11,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి. త్వరలో రేపు 12వ తారీఖు లోపులోనే ఈ రెండు ఇచ్చేసిన తర్వాత అప్పుడు నీకు ఏదైనా అవసరమైతే గ్రాంట్ అప్పుడు ఇస్తాను తప్ప ముందు నేను పూర్తిగా అమలు జరపాలి, అప్పుడు వరకు నువ్వు అసలు మాట్లాడుకో, మళ్ళీ రా అయితే అన్నారు. కాగితం కూడా తీసుకుని మళ్ళీ రా, ముందే అయిపోవాలి నాకు అన్నారు. అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకునే అధ్యక్షుని, ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఆ తత్వం దయచేసి అర్థం చేసుకోండి అని ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను మనం చేస్తున్నాను.
మీ శక్తి చిన్న శక్తి, చిన్న శక్తి కాదు, మేము మహిళలం, మేము ఏం చేయగలం అనుకుంటూ ఉంటారు. ఈ దేశంలో కానీ ప్రపంచంలో ఈవేళ మరి సామాన్య ఉద్యోగులుగా కాదు, ఏ ఉద్యోగం చేసినా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లేకపోతే సైంటిస్టులుగా, లేకపోతే విమానం నడిపే పైలట్లుగా, ఇంకా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు మహిళలు. మొన్న ఒకసారి నేను హైదరాబాద్లో చేస్తున్నాను, ఇద్దరు పైలట్ విమానానికి ఒక పైలట్, ఒక కో పైలట్, ఎప్పుడైనా అత్యవసరమైతే మరొకరు కూడా ఉంటారు, ఇద్దరు అమ్మాయిలే. నేను దిగిన తర్వాత చూసాను, ఫ్లైట్ ఎక్కేటప్పుడు దిగిన తర్వాత కాసేపు ఆగి వాళ్ళు దిగిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. అమ్మ అంటే మేమిద్దరం హైదరాబాద్ అండి, పైలట్ ఉద్యోగం అంటే నిజంగా చాలా సంతోషించాను నేను. దేంట్లో వెనకట్టలేదు. అంచేతే మన ప్రధానమంత్రి గారు ఏమన్నారంటే, our women, our women, our daughter are giving energy to India and India's dreams. అంటే మన మహిళలు, అంటే మన సోదరీమణులు భారతదేశానికి వారి కలలు సాకారం చేసుకోవడానికి కానీ దేశానికి కానీ ఒక శక్తి ఇచ్చేది మన మహిళా లోకమే. ఆ నారీ శక్తి, మన నారీ శక్తే. ఆ శక్తిని నేను అభినందిస్తూ ఉన్నాననే మాట మాట్లాడుతూ, the energy of women power is the oxygen of developed India అన్నాడు. అంటే వారి యొక్క శక్తి అభివృద్ధి చెందినటువంటి భారతదేశ.